హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ విశ్లేషణలలో పరంపరగా మీ ముందరికి మరొక మంచి విషయం, రాజకీయాలలో హుందాతనం. రాజకీయాలలో హుందాతనం అనేది ప్రతి రాజకీయ నాయకునికి అత్యవసరమైనటువంటి విషయం. అది ఒక అమూల్యమైనటువంటి ఆభరణం కూడా. సహజంగా ఎన్నికలు అనగానే సహజంగా ప్రచారాలకి సంబంధించినటువంటి హోరు జోరు సాగుతూ ఉంటే ఎవరిదైనా సరే తమదైన శైలిలో తమ యొక్క ప్రచారాలు కొనసాగిస్తూ ఉంటారు. అటు పాలక పక్షాలు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, ఎవరైనా కానివ్వండి. కానీ గెలుపు ఓటములు ఖచ్చితంగా పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయించేటువంటిది కేవలం ప్రజలు మాత్రమే. సహజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అనూహ్యమైనటువంటి ఓటమి, అదే సందర్భంలో అనూహ్యమైనటువంటి గెలుపు రెండు కూడా సాధ్యమే. కానీ గెలుపు అనగానే ఆనందంగా అంబరాలంటే సంబరాలు జరుపుకోవటం చాలా సహజమైనటువంటి పరిణామం. అదే సందర్భంలో ఓటమి పాలైనటువంటి నాయకులు దిగాలుగా ఒక విధమైనటువంటి నిరాశ, నిస్పృహలకి గురి కావటం కూడా చాలా సహజమే. ఇది ఎవరు కూడా కాదనేది కాదు. కానీ ముఖ్యంగా ఓటమి ఎదుర్కొన్నటువంటి ఏ నాయకుడైనా హుందాతో వ్యవహరించగలిగే పరిస్థితులు ఉండాలి. అంతకు ముందు దాకా అధికారంలో ఉండి ఓటమి ఏది చవి చూసిన తర్వాత బాధ అనేది సహజమే. కానీ దాన్ని ఏ విధంగా స్వీకరించాలి? హుందాగా స్వీకరించాలి. ఎస్, ఓటమి నాకు రావటానికి గల కారణం అది ప్రజలు నిర్ణయించిన, ప్రజలు ఇచ్చినటువంటి ఒక తీర్పు. ఖచ్చితంగా నాకు నేనుగా, మాకు మేముగా సమీక్షించుకొని భవిష్యత్తులో తిరిగి ప్రజల యొక్క మనసును చూడగనేటువంటి ప్రయత్నంలో ఉండాలని ఖచ్చితంగా ప్రజల తీర్పుని శిరోధార్యంగా భావించి ఓటమిని కూడా హుందాగా తీసుకొని అధికార పార్టీకి అన్ని విధాల మంచి మంచి కార్యక్రమాల్లో సహకరిస్తూ అధికార పార్టీ చేసే ప్రతి తప్పుని తమదైన శైలిలో ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శిస్తూ ప్రజల మనసును చూరగొనేటువంటి ప్రయత్నం చాలా అవసరం. ప్రజల నుంచి ఓటమి ఎదురైన నాయకుడు దూరంగా జరిగాడు అనుకోండి, తిరిగి ప్రజలకి దగ్గర కావటం చాలా కష్టం. అందుకని ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అపసవ్య విధానాన్ని ఎత్తి చూపుతూ ప్రజల మనసును చూరగొనేటువంటి ప్రయత్నం జరగాలి. అది ప్రజాస్వామ్య పరిరక్షణకు మాత్రమే కాదు, ఖచ్చితంగా ఓటమి పాలైనటువంటి నాయకుడి యొక్క హుందాతనానికి కూడా ఒక తార్కాణంగా నిలుస్తుంది. అంతేగాని ఓటమి పాలైనటువంటి నాయకులు తమదైన శైలిలో విమర్శలు గుప్పించటం, అపసవ్య విధానాలకి అవలంబించటం, అసహ్యకరమైనటువంటి భాషను మాట్లాడటం, అసూయ ద్వేషాలు తాము పెంచుకుంటూ తమ నాయకత్వంలో ఉన్నటువంటి అనుచర గణనంలో పెంపొందిస్తూ తమ అనుకూలమైనటువంటి మీడియాల ద్వారా విష ప్రచారాలు చేయించడం అనేది ప్రజల మనసును చూరుకునే ప్రయత్నంలో భాగం అని అనుకుంటే అది చాలా పొరపాటు. ప్రజలు స్పష్టంగా ఒక తీర్పు ఇచ్చారు, నిన్ను నువ్వు సమీక్షించుకో, మిమ్మల్ని మీరు సమీక్షించుకోండి, ఆ కార్యాచరణలో మీ తప్పప్పుడు సమీక్షించుకోవడానికి ఐదు సంవత్సరాల టైం ఉంది. ఈ టైంలో మా మనసును గెలుచుకుంటే మీరే అధినాయకులు అనేటువంటి ఒక తీర్పు అది, దాన్ని గౌరవించక తప్పదు. గతంలో మనం చూసిన బ్రహ్మాండంగా దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అధినాయకులు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓటమి పాలయ్యారు. కానీ వారి యొక్క విధానాలు చాలా హుందాతనంతో ముడి పడి ఉండేవి. వాళ్ళ యొక్క రాజకీయ చతురతతో, వాళ్ళ రాజకీయ ఎత్తుగడలతో ప్రజాస్వామ్యబద్ధంగా అడుగులు ముందుకు కరిపారు. తిరిగి ప్రజల మనసును చొరగొన్నారు, తిరిగి అధికారంలోకి రాగలిగారు. ఇవన్నీ కూడా చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని వాస్తవ చిత్రాలు. ఆ విధమైనటువంటి విధానాలతో ఓటమికి సంబంధించినటువంటి ఏ నాయకులైనా సరే అడుగులు ముందుకు కదిపి ప్రజల్ని తిరిగి తమ హృదయాలోకి హత్తుకునే ప్రయత్నాలు చేయాలి. విజేతలకైనా కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు అడుగులు వెనక పడటం అనేది సహజం. కానీ పడ్డ వెనక అడుగుల్ని సరి చేసుకుంటూ పది అడుగులు ముందరికి నడిచేటువంటి ప్రయత్నం జరగాలి. అదే రాజకీయాల్లో హుందాతనం. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చిందండి? లైక్ చేయండి, షేర్ చేస్తూ మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి.
ఈ రాజకీయ విశ్లేషణలు కొనసాగుతూ ఉన్నటువంటి ఈ పరంపరలో Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.